ఎన్ఆర్ఐలకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ల మీద బోల్డ్ అన్ని డౌట్స్ ఉంటాయి.
సో లాస్ట్ 4 to 5 ఇయర్స్లో ఈ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టింగ్ అనేది చాలా పెరిగిందండి ఎన్ఆర్ఐస్. బట్ యూఎస్ అనేది చాలా హార్డ్ కంట్రీ ఇన్వెస్ట్మెంట్స్కి. సో అంత తేలిగ్గా అయితే ఉండదు. సో ఈ రూల్స్ అనేది తెలుసుకోకుండా చాలా మంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈవెన్ ఈ రూల్స్ చాలా మంది అడ్వైజర్స్ కూడా తెలియదు. యూఎస్ వాళ్ళకి ఏంటంటే ఇన్వెస్ట్ చేసి ఆ గెయిన్ కనుక పెరిగితే చాలు, ఇయర్ ఎండ్లో మీరు కట్టాల్సిన ట్యాక్స్. సో ఇవన్నీ మీరు కాస్త చూసుకొని ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. చాలా మందికి ఏంటంటే అసలు మ్యూచువల్ ఫండ్స్ సూట్ అవ్వవు యూఎస్ వాళ్ళకి. మనకు ఆల్టర్నేటివ్స్గా వెళ్ళాలనుకుంటే పిఎంఎస్కి వెళ్ళొచ్చు, లేదు గిఫ్ట్ సిటీ ద్వారా ఇన్వెస్ట్ చేయొచ్చు. మా పేరెంట్స్కి గిఫ్ట్ చేయొచ్చు money, parents can invest the money and పెరిగిన వాల్యూని మళ్ళీ నాకు రిటర్న్స్ గిఫ్ట్ చేయొచ్చు.
పేరెంట్స్ ఇవ్వచ్చు అలా.
గిఫ్ట్ సిటీ ఇలాంటి వాటిని కన్సిడర్ చేస్తే మీకు బెటర్గా ఉంటుంది.
నమస్తే, నేను కవిత, welcome to iDream. ఎన్ఆర్ఐలకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ల మీద బోల్డ్ అన్ని డౌట్స్ ఉంటాయి. అందులోనూ పర్టికులర్గా యూఎస్కి చెందినటువంటి ఎన్ఆర్ఐలు మ్యూచువల్ ఫండ్స్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి? మనతో పాటుగా ఉన్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ సాయిరామ్ గారు. సాయిరామ్ గారు, నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో మనం ఎన్ఆర్ఐల గురించి ఎంత మాట్లాడుకున్నప్పటికీ బోల్డ్ అని డౌట్స్ ఇంకా మిగిలే ఉంటుంటాయి. అందులో పర్టికులర్గా యూఎస్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ ఇన్వెస్ట్మెంట్, అందులోనూ మ్యూచువల్ ఫండ్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలి?
సో లాస్ట్ 4 to 5 ఇయర్స్లో ఈ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టింగ్ అనేది చాలా పెరిగిందండి ఎన్ఆర్ఐస్లో. అండ్ ఎన్ఆర్ఐస్లో కూడా యూఎస్ మనం ఎందుకు తీసుకున్నామంటే తెలుగు స్టేట్స్లో చాలామంది యూఎస్ వెళ్తారు.
అవును.
సో నేను 2020 నుంచి చూస్తున్నాను, ఎయిర్పోర్ట్కి అప్పుడప్పుడు వెళ్తాను ఈ ఆగస్ట్ అలా టైంలో. సో ఆ టైంలో అసలు ఒక పండగలాగా ఉంటుంది ఈ వెళ్ళిపోయే స్టూడెంట్స్ వీళ్ళందరూ. వీటి ఏంటంటే మన దగ్గర జాబ్ ఆపర్చునిటీస్ అంత లెవెల్ ఆఫ్ ఇన్కమ్ రాకపోవటం, అక్కడ ఏంటంటే వెళ్ళి ఏదో ఒక చిన్న 2 ఇయర్స్ కష్టపడి ఎంతో కొంత ట్రై చేసి ఏ జాబ్ వచ్చినా కానీ కనీసం ఒక $70K అలా వస్తుంటాయి. సో మనకు కన్వర్ట్ చేస్తే కనుక చాలా ఎక్కువ ఉంటుంది అమౌంట్. సో దీంతో ఏంటంటే ఒక లాస్ట్ 20 ఇయర్స్ నుంచి చాలామంది వెళ్ళారు యూఎస్లోకి. సో ఇప్పుడు వాళ్ళు వెళ్ళి బాగానే సంపాదిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే లాస్ట్ 4 to 5 ఇయర్స్లో తిరిగి ఇండియాలో ఫినాన్షియల్ అసెట్స్లో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. అంతకుముందు అంటే రియల్ ఎస్టేట్ ఇలా పెట్టారు, కానీ తర్వాత వాటి ప్రాబ్లమ్స్ అర్థమైన తర్వాత చాలామంది వాళ్ళ సేవింగ్స్లో కన్సిడరబుల్ పార్ట్ ఈ ఫినాన్షియల్ అసెట్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. బట్ యూఎస్ అనేది చాలా హార్డ్ కంట్రీ ఇన్వెస్ట్మెంట్స్కి. సో అంత తేలిగ్గా అయితే ఉండదు. యూఎస్ ఏం చేస్తుందంటే తన డాలర్ ప్రపంచంలో మిగతా కంట్రీస్లోకి ఇన్వెస్ట్ అవ్వకుండా చాలా స్ట్రిక్ట్ మెజర్స్ తీసుకుంటుంది. అంటే ఏంటంటే ట్యాక్స్ పెంచేస్తుంది, కాంప్లెక్స్ చేయటం, ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇన్వెస్టర్స్ని డిస్కరేజ్ చేస్తుంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ డాలర్ వాళ్ళ కంట్రీలోనే ఉందనుకోండి, వాళ్ళ ఎకానమీ స్ట్రెంగ్తన్ అవుతుంది.
అవును.
అలా కాకుండా వచ్చి బయట కంట్రీలో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎర్న్ చేసి ఆ డాలర్స్ మళ్ళీ బయటికి తీసుకెళ్లారనుకోండి, అది వాళ్ళకి పెద్ద యూస్ ఉండదు కదా. సో అందుకని వాళ్ళు చాలా స్ట్రింజెంట్ రూల్స్ అయితే పెట్టారు. సో ఈ రూల్స్ అనేది తెలుసుకోకుండా చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈవెన్ ఈ రూల్స్ చాలామంది అడ్వైజర్స్ కూడా తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే యూఎస్ఏ కదా నార్మల్గా చేసేద్దామేమో అనుకుంటారు.
మీరు కనుక అలా ఫాలో అవ్వకపోతే, రూల్స్ కనుక ఫాలో అవ్వకపోతే ఇండియా సైడ్ నుంచి ఫెమా లా అన్నది ఒకటి ఉంటుంది. So foreign exchange management act, ఇది ఎన్ఆర్ఐస్కి వర్తిస్తుంది.
Oh yeah!
ఇక్కడ నుంచి మీరు పెనాల్టీస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. నెక్స్ట్ యూఎస్ సైడ్ నుంచి ఐఆర్ఎస్ ఉంటుంది, ఇంటర్నల్ రెవెన్యూ సర్వీసెస్ అని, వాళ్ళ నుంచి పెనాల్టీస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. సో మీరు కనుక కరెక్ట్గా ఫాలో అయిపోతే డబల్ పెనాల్టీస్ వస్తాయి. అసలు ఇన్ డెప్త్గా చూద్దాం అసలు ఈ లాస్ ఏం చెప్తాయని.
Yeah!
So FEMA లా ఏం చెప్తుందంటే కనుక ఒక ఎన్ఆర్ఐ అయితే కనుక they should not hold the resident savings account.
Okay.
అంటే రెసిడెంట్ అకౌంట్ అంటే మీరు మేము అకౌంట్ ఓపెన్ చేస్తే మనకి బ్యాంక్లో ఇండివిజువల్ సేవింగ్స్ అకౌంట్స్ ఇస్తారు, అవి రెసిడెన్షియల్ స్టేటస్ మీద ఉంటాయి. సో ఎన్ఆర్ఐస్ ఇలాంటివి వాడకూడదు. The moment వాళ్ళు ఎన్ఆర్ఐస్ అయితే వీటిని కన్వర్ట్ చేసుకోవాలి లేదా క్లోజ్ చేసుకోవాలి. ఇది ఎందుకు పెట్టారంటే బయట నుంచి వచ్చే డాలర్స్ వాళ్ళకి కౌంట్ కావాలి గవర్నమెంట్కి. మీరు సేవింగ్స్ అకౌంట్ నార్మల్గా వాడితే గవర్నమెంట్కి కౌంట్ ఉండదు కదా. రేపు ఆల్ ఆఫ్ సడన్ మీరు రిపాట్రేషన్ పెట్టుకుంటే, సో ఎన్ఆర్ఐస్కి అయితే $1 మిలియన్ వరకు వితౌట్ ఎనీ క్వశ్చన్స్ రిపాట్రేట్ చేసుకోవచ్చు. As it tax paid income అయితే కనుక చేసుకోవచ్చు. అప్పుడు అందరూ ఒకేసారి చేసి ఇట్లా చేస్తే మనకి కరెంట్ అకౌంట్ డెఫిషిట్ అయితే పెరగచ్చు. అందుకని అలా పట్టుకొచ్చారు.
Yeah!
So NRIs should invest via NRE or NRO account. NRE అంటే నాన్ రెసిడెంట్ ఎక్స్టర్నల్ అకౌంట్. అంటే మీరు విదేశాల్లో సంపాదించిన అమౌంట్ని ఇండియాలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ ఎన్ఆర్ఈ అకౌంట్ వాడుకోవచ్చు. సో దీనివల్ల ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే మళ్ళీ తిరిగి మీరు మీ ఓన్ కరెన్సీకి మార్చుకోవచ్చు. నేను డాలర్స్లో సంపాదించాను, ఈ డాలర్స్ని ఎన్ఆర్ఈ అకౌంట్లో వేశాను, అవి ఇండియాలో ఇన్వెస్ట్ చేశాను. నాకు రేపు ఫ్యూచర్లో నాకు అమెరికాలో మనీ అవసరమైంది, మళ్ళీ నేను దీన్ని వెంటనే ఎంత అమౌంట్ అయినా తీసుకెళ్ళవచ్చు.
ఓకే.
నేను 10 కోట్లు 100 కోట్లు ఎంతైనా తీసుకెళ్ళవచ్చు వితౌట్ ఎనీ క్వశ్చన్. అలా కాకుండా ఎన్ఆర్ఓ అకౌంట్ ఇదేంటంటే మనకి ఇన్కమ్ కనుక ఇండియాలో ఉంది, సే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక రెంట్ వచ్చే ప్రాపర్టీ ఉంది, ఆ అమౌంట్ నుంచి నాకు రెంట్ నా ఎన్ఆర్ఓ అకౌంట్లో వేస్తారు. ఇక్కడ ఇండియాలో జనరేట్ అయింది ఇన్కమ్, సో నేను ఎన్ఆర్ఓ ద్వారా ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. ఈ ఎన్ఆర్ఓలో ఏంటంటే పర్ ఫినాన్షియల్ ఇయర్ $1 మిలియన్ వరకు రిపాట్రేట్ చేసుకోవచ్చు, అంతకుమించి చేసుకోలేము.
ఓకే.
సో ఈ రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి. సో ఇలా కాకుండా చాలామంది ఏంటంటే సేవింగ్స్ అకౌంట్లో ఇన్వెస్ట్ చేసేస్తున్నారు. అసలు ఎంత బ్లండర్ అంటే అండి ఇది, వాళ్ళకి ఎన్ఆర్ఓ అకౌంట్ ఉంటుంది, ఎన్ఆర్ఈ అకౌంట్ ఉంటుంది, ఇంకో బ్యాంక్లో సేవింగ్స్ అకౌంట్ ఉంటుంది. రేపు ఇన్కమ్ ట్యాక్స్కి ఏమైనా పెద్ద పనా? సో ఎవరెవరికైతే ఎన్ఆర్ఓ అకౌంట్ ఉన్నాయో వాళ్ళ పాన్ నెంబర్స్ పెట్టి ఒక సింపుల్ సర్చ్ క్వరీ కొట్టేస్తే మిగతా అన్ని బ్యాంక్స్లో ఈజీగా తెలిసిపోతుంది. ప్యాన్కి ఎన్ని బ్యాంక్స్ లింక్ అయి ఉంటాయో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దగ్గర డేటా ఉంటుంది. ఇదేదో ఈజీ అనుకున్నారు, ఒకప్పటిలాగా అయితే లేదు madam. Income tax website tax file చేసే వాళ్ళు చాలామంది తెలుస్తుంది 2020లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది.
చాలా యాక్టివ్‌గా ఉన్నారు.
యా, సో అక్కడ చాలా మిస్టేక్ అయితే చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యూఎస్ సైడ్ చూద్దాం. ఇందాక చెప్పినట్టు యూఎస్ సైడ్ ఏంటంటే వాళ్ళ డాలర్ని బయటకు వెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోరు. ఒకవేళ బయటకు వెళ్తే వాళ్ళు ఎగ్జాక్ట్గా ఏ కంపెనీలో ఇన్వెస్ట్ అయిందో తెలుసుకోవాలనుకుంటారు. సో మనకు మ్యూచువల్ ఫండ్స్ ఏం చేస్తాయంటే వాళ్ళు ఏంటంటే మన దగ్గర మనీ తీసుకొని వాళ్ళు కంపెనీస్లో పెట్టేస్తారు. ఎగ్జాక్ట్గా ఏ కంపెనీకి వెళ్తుందో తెలియదు. మీ దగ్గర నుంచి తీసుకుంటారు, నా దగ్గర నుంచి తీసుకుంటారు, ఎన్ఆర్ఎస్ దగ్గర నుంచి తీసుకుంటారు, అందరి దగ్గర నుంచి తీసుకుంటారు. సో వాళ్ళ మనీ ఎవరి మనీ వెళ్ళిందో తెలియదు.
సో వీటిని ఏమంటున్నారంటే యూఎస్ వాళ్ళు ప్యాసివ్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్ అన్నారు.
ఓకే.
అంటే డైరెక్ట్గా పెట్టకుండా ఇండైరెక్ట్ రూట్లో వెళ్తున్నాయి. సో వాళ్ళకి ఏ కంపెనీలో వెళ్తుందో తెలియట్లేదు కాబట్టి దీన్ని డిస్కరేజ్ చేయడానికి అన్రియలైజ్డ్ గెయిన్ మీద ట్యాక్స్ వేశారు. అన్రియలైజ్డ్ గెయిన్ అంటే నేను ఒక 10 ల్యాక్స్ పెట్టాను, ఆ తర్వాత ఒక 15 ల్యాక్స్ ఎంత అయింది, దాన్ని నేను విత్డ్రా చేయలేదు, వాల్యూ అయితే పెరిగింది. సో దీన్ని అన్రియలైజ్డ్ గెయిన్ అంటారు. అంటే ఎక్స్ట్రా 5 ల్యాక్స్ అన్రియలైజ్డ్ పోర్షన్లో ఇస్తారు, దాని మీద ట్యాక్స్ వేశారు.
యా.
సో ఇదేంటంటే నాకు లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ ఒక క్లయింట్ వచ్చారు. ఆయన యుఎస్ఎన్ఆర్ఐ. సో ఇండియాకి వచ్చినప్పుడు ఇన్వెస్ట్ చేశారు వాళ్ళ బ్యాంకర్ ద్వారా. సో ఐసిఐసిఐ బ్యాంక్ వెళ్ళారు, ఇన్వెస్ట్ చేశారు, 10 ల్యాక్స్ పెట్టారు, it became 16 lakhs. He was very much happy. 1 ఇయర్లోనే 60% పెరిగింది. సో ఇప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళ యుఎస్ ట్యాక్స్ ఫైలింగ్ అప్పుడు ఒక నోటీస్ వచ్చింది, మీరు మీ గ్లోబల్ ఇన్కమ్ని డిక్లేర్ చేయలేదు. ఆయనకు అర్థం కాలేదు,
అలాంటిది ఉంటుందా అని,
నేను ఎక్కడ విత్డ్రా చేయలేదు. ఆయన ఏమనుకున్నాడంటే ఇది నేను థాట్ that నేను విత్డ్రా చేస్తేనే కదా నాకు ఇన్కమ్ అయ్యేది, అది ప్రాఫిట్ వచ్చింది, నేను విత్డ్రా చేయలేదు కదా, నెక్స్ట్ వాల్యూ పెరిగింది అనుకున్నాడు. సో ఆయన లోకల్ కంట్రీలో ఆయన ఏంటంటే యుఎస్లో ఒక ట్యాక్స్ కన్సల్టెంట్ని కన్సల్ట్ అయ్యాడు.
ఓకే.
సో వాళ్ళు మొత్తం వెరిఫై చేశారు, ఒక $2000 కన్సల్టేషన్ ఫీజు తీసుకున్నారు. సో మొత్తం చూసి, సార్ మీరు ఇండియాలో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేశారు, సో దాన్ని మన యుఎస్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మీ ఇన్కమ్కి యాడ్ చేస్తుంది. ఎంతైతే ఆ ఎక్స్ట్రా గెయిన్ వచ్చిందో అది మీ ఇన్కమ్కి యాడ్ చేస్తుంది. సో మీరున్న స్టేట్లో మీరు 40% కట్టాలి. సో మీరు 40% of 6 lakhs you have to pay అన్నారు. He was shocked, అసలు నేనేమి విత్డ్రా చేయలేదు, స్టిల్ నేను కట్టాలి అంత అన్నాడు. ఏంటంటే వాళ్ళకి బ్యాంకర్ చెప్పలేదు, వాళ్ళ ఫ్రెండ్స్నే కన్సల్ట్ అయ్యాడు, వాళ్ళ అడ్వైజర్స్ కూడా ఇట్లా చెప్పలేదంట.
యా.
వాళ్ళు ఏమంటే మీరు విత్డ్రా చేసినప్పుడు కదా వచ్చేది అంటున్నారు. బట్ యుఎస్ వాళ్ళకి ఏంటంటే ఇన్వెస్ట్ చేసి ఆ గెయిన్ కనుక పెరిగితే చాలు, ఇయర్ ఎండ్లో మీరు కట్టాల్సిందే ట్యాక్స్.
ఇన్వెస్ట్ చేసినప్పుడే.
సో ఇవన్నీ మీరు కాస్త చూసుకొని ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. చాలామందికి ఏంటంటే అసలు మ్యూచువల్ ఫండ్స్ సూట్ అవ్వవు యుఎస్ వాళ్ళకి. మనకి ఆల్టర్నేటివ్స్గా వెళ్ళాలనుకుంటే పిఎంఎస్కి వెళ్ళొచ్చు. సో పిఎంఎస్లో ఏం చేస్తామంటే మనం డైరెక్ట్గా స్టాక్ కంపెనీస్ స్టాక్స్ కొంటూ ఉంటాం, రిలయన్స్ కొంటాం, టీసీఎస్ కొంటాం, అలా చేస్తూ ఉంటాం. సో యుఎస్ గవర్నమెంట్కి తెలుస్తుంది, ఓకే ఈ మనీ వెళ్ళి ఈ పలానా కంపెనీలోకి వెళ్ళింది. సో వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే విత్డ్రా చేసినప్పుడు మాత్రం వాళ్ళు ట్యాక్స్ వేస్తారు.
ఓకే.
ఆ క్లారిటీ లేకపోతే కనుక పెరిగిన దాని మీద వేసేస్తారు. లేదు గిఫ్ట్ సిటీ ద్వారా ఇన్వెస్ట్ చేయొచ్చు. గిఫ్ట్ సిటీ చాలా సింపుల్గా ఉంటుంది. మీరు మీ యూఎస్ అకౌంట్ నుంచే డైరెక్ట్గా యూఎస్ బ్యాంక్ అకౌంట్ నుంచే ఇన్వెస్ట్ చేయొచ్చు. కాకపోతే $1.5 lakh. ఇక్కడ కూడా మీకు ఆ పెరిగిన వాల్యూ మీద అయితే ట్యాక్స్ వేస్తారు. కాకపోతే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ ట్యాక్స్ వేయదు. నెక్స్ట్ వచ్చేసరికి మనకు కనుక చాలా క్లారిటీగా చూసుకుంటే కొంచెం ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్లో ఒక లూప్ హోల్ ఉంది.
ఓకే.
నేను మా పేరెంట్స్కి గిఫ్ట్ చేయొచ్చు మనీ.
Parents can invest the money and పెరిగిన వాల్యూని మళ్ళీ నాకు రిటర్న్స్ గిఫ్ట్ చేయొచ్చు.
పేరెంట్స్ ఇవ్వచ్చు అలా. ఓకే.
సో చాలామంది కామన్గానే తీసుకుంటారు, పేరెంట్స్ దగ్గర నుంచి మనీ తీసుకుంటూ ఉంటారు, అదంటే గిఫ్ట్ అవుతుంది. So Indian income tax and US tax rules ఏం చెప్తున్నాయంటే gift is tax exempt. So మీరు మీ పేరెంట్స్కి ఇవ్వండి మనీ, వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. You can be a nominee or you can write a will. So మీకు మరీ డౌట్ ఉందంటే విల్ రాసేయచ్చు, these mutual funds investment should pass to my son. అలా రాసేసి మీరు హెవీ పెనాల్టీస్ని ట్యాక్సెస్ని తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ పేరెంట్స్ కనుక ఇండియాలో ఉంటే ఇండియన్ ట్యాక్స్ లాస్ మాత్రమే మీకు వర్తిస్తాయి. సో ఇలా చాలా తెలివిగా అయితే చేసుకోవాలండి. అండ్ చాలా క్రాస్ బార్డర్ కంప్లైన్సెస్ అయితే వస్తాయి, వీటన్నిటిని ఫాలో అవ్వాల్సి వస్తుంటుంది. అలా ఫాలో అవ్వకుండా మీరు ఇన్వెస్ట్ చేస్తాను అంటే కనుక నేను ఫ్యూచర్లో కనుక దొరికితే కనుక హెవీ పెనాల్టీస్ అయితే పడవచ్చు. సో ఈ ఇన్వెస్టర్స్ ఏంటంటే చాలా మెచ్యూర్గా ఆలోచించాలి. కావాలంటే ఇద్దరు ముగ్గురు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ని కన్సల్ట్ అవ్వండి, ట్యాక్స్ బార్డర్స్ మీద అవగాహన ఉండాలి, ఆ తర్వాత డెసిషన్ తీసుకోండి.
హెవీ బర్డెన్ రిస్కులు లేకుండా ఉండాలి అంటే ప్రాపర్గా వాళ్ళు ఏం ఫాలో అవ్వాలి, ఎలాంటి ప్రొసీజర్స్ యూస్ చేయాలి అనేది కూడా గైడ్ లైన్స్ అనేది అయితే ఫాలో అవ్వాలి.
యా, గైడ్ లైన్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. లేకపోతే ఏమంటే నేను నాకు తెలీదు అని చెప్పడానికి ఉండదు అక్కడ. So ignorance of law is not an exemption.
Exactly.
అక్కడైతే పనిష్మెంట్ అయితే ఉంటుంది. సో నేను ఒక కేసు చూశాను, 85 lakhs transfer ఇట్లానే జరిగింది. So Indian income tax department notice ఇచ్చింది. ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది ఇన్కమ్ ట్యాక్స్కి వీళ్ళకి కోర్టులో నడుస్తుంది. వీళ్ళేమో ఈయనకేమో ఒక అండర్స్టాండింగ్ ఆఫ్ లా ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏమో వేరేలాగా ఊహించుకుంటుంది. సో ఇలాంటి కాంప్లికేషన్స్ అయితే చాలా వస్తాయి. సో వీటన్నిటిని మనం పరిగణలోకి తీసుకొని ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. లేదు అంటే కనుక సింపుల్గా వీటన్నిటిని వదిలేసి ఆల్టర్నేటివ్ వేస్లోకి రండి. ఏదో investing in PMS or investing through GIFT City, ఇలాంటి వాటిని కన్సిడర్ చేస్తే మీకు బెటర్గా ఉంటుంది.
ఎస్ అండి, thank you so much sir.
Thanks.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.